హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఇవాళ అయితే బిర్యానీ తిందామని చెప్పేసి బయటికి వెళ్తున్నాము. సో ఈ దీని గురించి ఈ రెస్టారెంట్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, శ్రీ సాయి రెడ్డిస్ కిచెన్ అని చెప్పేసి. సో ఇక్కడ ఆల్రెడీ దీనికి సంబంధించిన ఇంట్రడ్యూ ఇంట్రడక్షన్ వీడియో నేను ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. సో ఇదైతే ఫుడ్ వీడియో అనమాట. మేము టేస్ట్ చేసాం కదా, దాని రివ్యూ ఇస్తున్నా ఇప్పుడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హోటల్ గురించి చెప్పాలంటే ఇది మన గుంటూరులో కొత్తగా స్టార్ట్ చేశారు, శ్రీ సాయి రెడ్డిస్ కిచెన్ అనమాట. ఇక్కడ మనకి Reddy's snacks, Reddy's juice, Reddy's bakery items, Reddy's restaurant items, Reddy's fast foods అన్నీ ఉంటాయన్నమాట. సో ఒకసారి మీరు చూసేయండి ఇక్కడ వాతావరణం ఎట్లా ఉంది ఏందనేది. అసలు చాలా బాగుంది కదా, ఎంట్రన్స్ వచ్చేసి సూపర్గా ఉందని చెప్పొచ్చు. మనం ఫుడ్ ఆర్డర్ ఇస్తాం కదా, ఫుడ్ ఆర్డర్ ఇచ్చి మనం అది వచ్చేంత వరకు వెయిట్ చే వెయిట్ చేస్తాం కదా. సో ఈలోపు మనకి బోర్ కొట్టకుండా ఇక్కడ మనకి ఇదిగోండి ప్లే ప్లే ఐటమ్స్ కూడా పెట్టారనమాట. So carrom board, chess and పిల్లలకైతే స్విమ్మింగ్ పూల్ లాంటిది కూడా అరేంజ్ చేశారు. సో చాలా బాగుంది. అండ్ మనకి ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట కూర్చొని తినడానికి. మేమైతే బయటే కూర్చున్నాము, లోపలికి ఏసీలోకి వెళ్ళలేదు. సో నేనైతే chicken leg sorry chicken boneless biryani అను చికెన్ కబాబ్ అంట మా వారు ఆ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నారు. నేనైతే బోన్లెస్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నా. వచ్చేలోపు నేనైతే వీడియో షూట్ చేసుకుంటున్నాను. చిట్టి తల్లేమో ఆడుకుంటుంది, ఇవన్నీ చూస్తుంది అనమాట. వాళ్ళ నాన్నతో పాటు మస్తుగా ఎంజాయ్ చేస్తుంది. ఇదిగోండి ఆడుకుంటుంది, చూసారు కదా. సో మా బిర్యానీ అయితే రానే వచ్చింది. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంది అని అంటే opening offer just eighty eight రూపీస్కే మనకి మీల్స్ అండ్ లెగ్ పీస్ బిర్యానీని ప్రొవైడ్ చేస్తున్నారనమాట. ఇది ఓపెనింగ్ ఆఫర్ ఈ ఒక్క రోజు మాత్రమే కాదండి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి ఎయిటీ ఎయిట్ రూపీస్కే లెగ్ పీస్ బిర్యానీ అండ్ మీల్స్ని ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. సో ఇంకెందుకు చెప్పండి, వీళ్ళ టేస్ట్ అయితే అసలు నాకు సూపర్గా అనిపించింది. నేనేంటి డల్గా ఉన్నాను అని అనుకుంటున్నారా? చిట్టి తల్లి కింద పడింది. నాకు అసలు అసలు వీడియో చేయకూడదు అని అనుకున్నా. కింద పడి అంటే ఈ కుర్చీల మీద కూర్చొని ఆడుతూ ఆడుతూ కింద పడింది. ఇంకా నయం ఏం కాలేదు, అందుకని చెప్పేసి కొంచెం డల్గా ఉంది ఫేస్. బట్ ఎటు ఆర్డర్ వచ్చింది కదా, తినక తప్పదు అనిపించేసి తింటున్నా అనమాట. అప్పటికి దాని మీద పెట్టాను కాన్సన్ట్రేషన్ అంతా, వీడియో మీద కాదు. సో ఇదైతే చికెన్ కబాబ్ బిర్యానీ అంట. మరి ఇందులో ఏం వేశారు ఏంటో నాకు తెలియదు. ఫుల్గా నెయ్యి వేశారు. నేనైతే నెయ్యి అస్సలు తినను, అందుకని చెప్పేసి నేను నా బిర్యానీ లాగించేసా. మా వారైతే ఇదిగోండి తింటున్నారు, ఆస్వాదిస్తున్నారు. ఇందులో కొత్తగా ఎగ్ కూడా వేశారు. మొత్తానికి రివ్యూ అయితే ఆయనది బాగుందంట, నచ్చిందని చెప్పారు నాకు. మాకైతే త్రీ హండ్రెడ్ రూపీస్కే వచ్చింది, అంటే ఆఫరింగ్లో వచ్చాయి కాబట్టి మేమైతే ఫుల్గా రెండు బిర్యానీలు మూడు వందలకే తినేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాం. వీడియో నచ్చితే లైక్.